ఒకవేళ పిండ ప్రదానం కనుక ఇంటి దగ్గర చేస్తే కనుక మనం పాటించవలసిన నియమాలు ఏంటండి?
అదే ఈ కార్యక్రమాలు పితృ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మటుకు తడి బట్టలు ఉండాలి. పూర్తిగా తడి అంటే ఈ కాలాన్ని బట్టి మేము కట్టుకోలేం కదండి అంటే తడి పొడిగా, అంటే పూర్తిగా పొడిగా మటుకు ఉండకూడదు అని. అది వచ్చే భోక్తలకు కూడా అంతే, వాళ్ళకు కూడా మనం బట్టలు ఆరేస్తాము, ఆరేస్తే అవి కూడా అంతే, తడి పొడిగా ఉన్నవే తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. పూర్తిగా ఆరిపోయినవి కట్టుకోవాలి. మనమైనా అంతే, ఎవరైనా సరే ఎవరైతే వాళ్ళు చేస్తారో వాళ్ళు కూడా తడి పొడిగా ఉన్నవి మాత్రమే కట్టుకోవాలి. ఒకటి ఇప్పుడు చిన్నప్పుడు మా ఇంట్లో ఆబ్దికం పెడుతుంటే 4 కూరలు 4 పచ్చళ్ళు ఇవన్నీ చేస్తారు కదా, చేసినప్పుడు దోసకాయ, ఆ దోసకాయని ఇట్లా చిన్న ముక్క ఇచ్చి తినమని మళ్ళీ నోరు కడిగేసుకోమనేవాడు. అది అక్కడ పడేసి నోరు కడిగేసుకోమని. ఎందుకు తింటే ఏమవుతుందంటే తినకూడదు అంటే ఇది వండిందేం కాదు కదా పచ్చిదే అంటే కూడా అంత నియమంగా ఉండాలి.